హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ వదులు, అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని కోపంగా అరిచింది మధు. అమ్మవారి దగ్గర ఉన్న పసుపుతాడు తెచ్చి మధు మెడలో మూడు ముళ్ళు వేశాడు విక్కీ. నోటి మాట రాలేదు భువన గారికి. మధు మైండ్ అంతా షాక్తో నిండిపోయింది. నువ్వు చీ అన్నా చీదరించుకున్నా సరే నేను నీ మొగుణ్ణి అని విక్కీ అనగానే మధు శూన్యంగా చూసింది. విక్రమ్, ఏంటి నువ్వు చేసిన పని? షాక్ నుంచి తేరుకుని అడిగారు భువన గారు. అమ్మా, నేను చేసిన పని మీకు కోపం రావచ్చు, కానీ ఇదే కరెక్ట్. ఇకపై మధు నా భార్య అంటూ అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ తెచ్చి మధు పాపిట్లో పెట్టాడు. ఏం మాట్లాడలేదు మధు, ఏదో బొమ్మలా ఉంది అంతే. పదవే, ఇంకా మీ వదిన నిన్ను టార్చర్ పెట్టదు. ఇప్పుడు నేను ఇచ్చే షాక్కి పాపం ఏమైపోతారో అని మధుని దగ్గరికి తీసుకున్నాడు. విక్రమ్, ఒక్కసారి ఆలోచించు. ప్రభాకర్ కోసం నీకు ఇంకా పూర్తిగా తెలియదు. నా గురించే మీ అబ్బాయికి తెలియదు అమ్మా. తెలిస్తే నా పరువు ఎందుకు బయటికి తీస్తారు? ఇంత నీచమైన పనిచేసిన ఎవరిని వదిలిపెట్టను. తప్పని పరిస్థితుల్లో చేశాను. బాధగా ఉన్నా సరే ఇది అందరూ యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే అని మధు చేతిని పట్టుకుని, నేను ఇప్పుడు మధుని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తున్నాను. మీరు విజయ్ గారిని తీసుకుని రండి. నిజానిజాలు అందరికీ తెలియాలి కదా అని మధు చేతిని పట్టుకుని బయటికి తీసుకుని వచ్చి కారులో కూర్చోబెట్టి తను కార్ స్టార్ట్ చేస్తాడు. గుండెల మీద వేలాడుతున్న పసుపు తాడుని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది మధు. వెచ్చని కన్నీరు చంపలకి తాకుతూ ఆమె చేతిపై పడ్డాయి. ఏ, ఎందుకే ఏడుస్తావు? పిచ్చికాని పట్టిందా? ఈ టైంలో ఎవరైనా ఏడుస్తారా? నువ్వు ఏం చేసావో తెలుసా? ఏం చేసావో తెలుసా అంటున్నావు ఏంటి? నేనేం ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని అనుకుంటున్నావా? చూడు, నేను అన్నీ తెలిసి ఉండే చేస్తున్నాను అంటే ప్రతిదానికి క్వశ్చన్ మార్క్ వేసి పెట్టకే పిల్ల. ఈ టైంలో నా మైండ్ డిస్టర్బ్ అయింది అంటే నువ్వే నష్టపోతావు. నష్టపోవడానికి నా దగ్గర ఇంకేముందని? తల్లి అయ్యే యోగ్యం ఏంటి అంటూ మధు ఆలోచిస్తూ విక్కీ మాటలు రెండు నిమిషాలకు అర్థమవ్వగానే కోపంగా కొడుతూ, అసలు మనిషివేనా నువ్వు? మంచి మర్యాద అనేవి లేవా నీకు? ఆపు అంటూ కోపంగా అరిచాడు. భయపడింది మధు. ఆపు, ఊరుకుంటున్నాను కదా అని ఓవర్ చేయకు, మక్కలు ఇరగదీస్తాను. కుదురుగా కామ్గా కూర్చో, లేదంటే కారులో నుంచి బయటకు తోసిపడేస్తాను. దెబ్బకి చచ్చి ఊరుకుంటావు.
ఆ పని చేయి, సంతోషంగా చస్తాను అంది మధు. మాట్లాడలేదు విక్కీ. కారు వేగం పెంచాడు. మధు తనలో తానే విరక్తిగా నవ్వుకుని సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. కాసేపటికి కారు ప్రభాకర్ ఇంటి ముందు ఆగింది. హాల్లో కూర్చుని ఉన్నారు శ్రీవల్లి, అక్షయ్, ప్రభాకర్ గారు. కారు వైపు చూశారు. మధు చేతిని పట్టుకుని కారు దిగిన విక్రమ్ని చూడగానే ముగ్గురు షాక్ అయ్యారు. ఆ వెనకే మరో మూడు కార్లు వచ్చాయి. జగదీష్ అండ్ శరత్ ఫ్యామిలీ. భువన గారు ఫోన్ చేయటంతో అందరూ క్షణం కూడా ఆలస్యం చేయకుండా బయలుదేరారు. మధు భయపడలేదు. ఎలానో మరో పావు గంటలో తన తండ్రి చంపుతాడని ఫిక్స్ అయ్యింది. ఎంత ధైర్యం మామయ్య మధుని తీసుకుని నేరుగా ఇంటికి వచ్చాడు. అసలు ఏమనుకుంటున్నాడు విక్రమ్? కోపంగా అంది శ్రీవల్లి. నానా, అసలు మధు ఏమనుకుంటుంది? పరువు తీసింది చాలలేదా? నువ్వు ఆగు అక్షయ్ అని ప్రభాకర్ గారు ఆలోచిస్తూ కంగారుగా ముందుకు వస్తున్న వాళ్ళ అమ్మ వైపు చూసి ఏదో జరిగింది, లేదంటే అమ్మ ఎందుకు కంగారుగా వస్తుంది అనుకుని ఆలోచనలో మునిగాడు. రేయ్, ఎంత ధైర్యం ఉంటే మధుని తీసుకుని నా ఇంటికి వస్తావు, పోరా బయటికంటూ గుమ్మం వరకు వచ్చాడు అక్షయ్. రేయ్, కొట్టానంటే నీ వంటికి పట్టిన పెళ్ళాం పిచ్చి తలపొగరు అన్నీ ఒక్క దెబ్బతో దిగిపోతాయి. మూసుకుని పక్కకి జరుగురా. మా ఆయన్ని రా పో అన్నావంటే ఊరుకోను విక్రమ్. మీ ముఖాలు ముఖాలకి కుక్కలు కూడా మర్యాద ఇవ్వవు విక్రమ్ కోపంగా అరిచాడు అక్షయ్. తగ్గు తగ్గు, నీ అరుపుకి చుట్టుపక్కల అందరూ నువ్వు పురిటి నొప్పులు పడుతున్నావు అనుకుని మీ ఆవిడ కంటే ముందు నీకు పురుడు పోస్తారు నిన్ను అంటూ కోపంగా విక్కీ షర్ట్ కాలర్ పట్టుకునే లోపే అక్షయ్ చంపపై ఒక్కటిచ్చాడు విక్కీ. ఇటు జగదీష్ ఫ్యామిలీతో పాటు శరత్ ఫ్యామిలీ కూడా షాక్ అయ్యింది. నా చేత కొట్టించుకోవటానికి కూడా అంత కంగారేంట్రా నీకు, కాసేపు కూడా ఆగలేవా అని అక్షయ్ షర్ట్ కాలర్ పట్టుకుని కాసేపు నోరు మూసుకొని జరిగేది చూడు, లేదంటే ఇక్కడే పాతేస్తాను అని వార్నింగ్ ఇచ్చి శ్రీవల్లి వైపు చూశాడు. తప్పు చేస్తున్నావు విక్కీ, మా ఆయన్ని కొట్టి నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు కోపంగా అంది. తప్పు చేయలేదు, మీ ఆయనకి బుద్ధి చెప్పాను. మా ఆయనకు బుద్ధి చెప్పటానికి అసలు నువ్వెవరు? మరి మధు జీవితాన్ని నాశనం చేయటానికి నువ్వెవరు? అంతే కోపంగా అరిచాడు విక్కీ.
నేను ఎందుకు మధు జీవితాన్ని నాశనం చేస్తాను? చేయాల్సిన అవసరం ఏంటి? చూడు, నీ దొంగ నాటకాలు, పిచ్చి పిచ్చి వేషాలు బుర్రలేని మీ ఆయన దగ్గర చూపించు, అంతేకాని నా దగ్గర కాదు అని ప్రభాకర్ వైపు చూసి, మీ గారాల కోడలు మధుకి సెక్యూరిటీ పెట్టింది కదా, వాడెక్కడా? విక్రమ్ చేసింది చాలు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు. నాకు కోపం వచ్చిందంటే నేను మనిషిని కాదు అన్నారు ప్రభాకర్ గారు. నువ్వసలు మనిషివే కాదు, కోపం వస్తే మనిషిని కాదు అనటం ఏంటి? మరీ జోకులు వేయకు మామ, చిరాకు నాకు అసలే అంటూ మెడ దగ్గర చేయి పెట్టుకొని అటు ఇటు తిప్పి అందరి వైపు చూశాడు. అప్పటికే అందరూ షాక్గా చూస్తున్నారు. విజయ అయితే భయంగా ఉంది. ప్రభాకర్ కోపం విజయకి బాగా తెలుసు. కానీ విక్కీ ఇంత డేర్గా ఎలా మాట్లాడుతున్నాడో ఎవరికీ అర్థం కాలేదు. మీరేంటి అలా చూస్తున్నారు? విక్రమ్ చేసింది చాలు, ముందు పద. ఎక్కడికి బాబాయ్? నాన్న ప్లీజ్ రా, నా మాట విను. ఇప్పుడు గొడవ ఏమీ వద్దు, అందరం కూర్చొని మాట్లాడుకునే విషయాన్ని ఎందుకురా ఇలా రచ్చ చేయటం? నీకేం తెలియదు పిన్ని, నువ్వు ఊరుకో కాసేపు అంటూ ఫోన్ తీసుకొని మహాకి కాల్ చేశాడు. అన్నయ్య వచ్చేసాను. టైం లేదు మహా, అర్జెంటుగా రావాలి, లేదంటే ఇక్కడ ఎవరిని చంపుతానో నాకే తెలియదు అంటూ ప్రభాకర్ వైపు చూసి, మీ కోడలు చాలా గొప్పది అని మీ ఫీలింగ్ కదా, తన గొప్పతనం ఏంటో మీ ఒక్కరికే కాదు ఇక్కడ ఉన్న అందరికీ చూపిస్తాను అని విక్కీ అనగానే అందరూ విస్తుపోయారు. కొనసాగుతుంది. స్టోరీ నచ్చితే అందరికీ కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే.